ఒకసారి ఇద్దరు పొలానికి వెళ్ళారు. ఒక కమ్యూనిస్టు, ఒక క్రైస్తవుడు. ఇద్దరు మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేయడానికి క్యారేజీలు ఇప్పుకున్నారు. ఆ పొలాల గట్టులో చెట్టు కింద కూర్చున్నారు. క్రైస్తవుడు, ప్రభువా నువ్వు ఇచ్చావు ఈ ఆహారము, నీకు స్తుతులు ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాడు. కమ్యూనిస్ట్ అతను పక్కపక్క నవ్వాడు. ఉదయం పనికొచ్చి మనం పొలం సేద్యపరుచుకొని నీళ్లు పెట్టి దాన్ని సాగు చేస్తే, దేవుడా నువ్వు ఇచ్చావంటావేంటి, నీ అంత మూర్ఖుడు ఎవరూ లేరు, మనం సంపాదించిన కష్టార్జితం అని చెప్పి ఆ క్యారేజ్ అలా ఇప్పి చేయి కడుక్కోవడానికి వెళ్ళాడు పారుతున్న కాలువలో. ఈయన ప్రార్థన చేసుకొని ఇంకో చెట్టు దగ్గర అటువైపు ఉండి బాగా భోజనం చేశాడు. ఈయన చేతులు కడుక్కొని వచ్చేటప్పటికి కుక్క తన క్యారేజ్లో అన్నం అంతా తినేసింది. క్రైస్తవుడు అడిగాడు, నువ్వు సంపాదించింది ఎందుకు తినలేదు బ్రదర్ అని అడిగాడు. ఆయన సంపాదించిందే కదా, ఆయన సంపాదించిన కష్టార్జితం ఎందుకు తినలేకపోయాడు? చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు అనంత జ్ఞాని. ఒకడు తనకి ధనధాన్య సమృద్ధి కలిగి ఆయనకి సమస్తము కలిగి ఉన్నా దాన్ని అనుభవించాలంటే దేవుడు వీలు కలుగజేయవలెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామానికి కనపడదు. ఆఖరికి మనం కష్టపడి సంపాదించిన స్వాస్థ్యం కూడా మనం తినాలి అంటే దేవుడు వీలు కలుగజేయాలి. మన